హాయ్ ఫ్రెండ్స్, 75వ రిపబ్లిక్ డే సందర్భంగా ముందు రోజు మరి యొక్క భారత్ రత్న పద్మ అవార్డులకు సంబంధించినటువంటి అవార్డులు అయితే మన యొక్క భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ యొక్క ప్రకటించినటువంటి పద్మ అవార్డులలో తెలుగు తేజాలకు కూడా ఉన్నతమైనటువంటి అవార్డులు కూడా రావడం జరిగింది. 132 పద్మ అవార్డులలో మనకు తెలుగు తేజాలకు 2 పద్మవిభూషణ్ రాగా 17 మంది పద్మభూషణ్, అదేవిధంగా 110 మందికి కూడా పద్మశ్రీ అవార్డులు కూడా రావడం జరిగింది. పద్మవిభూషణ్ 5 మందికి కూడా రావడం జరిగింది. వారి పూర్తి పేర్లు మన తెలుగు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వారికి ఎవరెవరికి ఏ అవార్డులు వచ్చాయో గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారికి, చిరంజీవి గారికి పద్మవిభూషణ్, వారితో పాటుగా మొదటి సుప్రీంకోర్టు మహిళా న్యాయమూర్తిగా పనిచేసినటువంటి ఇటీవల మరణించినటువంటి ఫాతిమాబీకి కూడా ఈ యొక్క పద్మవిభూషణ్ అవార్డు రావడం జరిగింది. మరి నాట్యంలో ప్రత్యేకతను చాటుకున్నటువంటి వైజయంతిమాలకు కూడా ఈ యొక్క పద్మవిభూషణ్ అవార్డు రావడం జరిగింది. ఇటీవల మరణించినటువంటి సులభ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు బిందు పాటిక్ కూడా ఈ యొక్క అవార్డు రావటం జరిగింది ఫ్రెండ్స్. పూర్తి వివరాలు మనం ఇక్కడ ఒకసారి గమనిద్దాము. అదేవిధంగా పద్మా సుబ్రహ్మణ్యం కూడా ఈ యొక్క అవార్డు రావటం జరిగింది. ఒక్కసారి ఈ యొక్క లిస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. 2024 పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతల వివరణాత్మక జాబితా పరిశీలించినట్లయితే శ్రీమతి వైజయంతిమాల బాలి కళాత్మక రంగంలో తమిళనాడు రాష్ట్రం పరిధిలో ఈమెకు అవార్డు రావడం జరిగింది. కొనిదెల చిరంజీవి గారు కళాత్మక రంగంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపిక అవడం జరిగింది. శ్రీ ఎం వెంకయ్య నాయుడు ప్రజా వ్యవహారాల రంగంలో ఆంధ్రప్రదేశ్ నుంచి, మరి బిందేశ్వర్ పాఠక్ బీహార్ నుండి యొక్క అవార్డు గెలుచుకోవటం కూడా జరిగింది. శ్రీమతి పద్మా సుబ్రహ్మణ్యం తమిళనాడు నుంచి కూడా రావటం జరిగింది. వీరిలో ఇద్దరు మహిళలు కూడా ఉండటం జరిగింది. పద్మవిభూషణ్, పద్మభూషణ్ అవార్డులు ఎవరెవరికి వచ్చాయో చూద్దాం. 17 మందికి కూడా రావడం జరిగింది. శ్రీమతి ఎం ఫాతిమాబీ ప్రజా వ్యవహారాలు కేరళ, ఏమ సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తిగా కూడా పేరు ఇటీవల కాలంలో ఎన్నో ఎగ్జామ్స్లో కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ కామా హార్మోనిస్టు, మిథున్ చక్రవర్తి ఇతను డ్యాన్స్ పశ్చిమ బెంగాలు, సీతారాం జిందాల్ వాణిజ్యం పరిశ్రమలు కర్ణాటక, యంగ్ లియు తైవాన్ ఇతర దేశస్తులకు కూడా 9 పద్మ అవార్డులు రావడం జరిగింది. అశ్వని బాలచంద్ మొహతా మందు మహారాష్ట్ర, సత్యబ్రత ముఖర్జీ ప్రజా వ్యవహారాలు పశ్చిమ బెంగాల్, శ్రీరామ్ నాయక్ ప్రజా వ్యవహారాలు మహారాష్ట్ర, మధుసూదన్ పటేల్ గుజరాత్, వలంచేరి రాజగోపాల్ కేరళ, దత్తాత్రేయ మహారాష్ట్ర, రింపోచే లడక్ ఆధ్యాత్మికత, ప్యారేలాల్ శర్మ కళ మహారాష్ట్ర, చంద్రేశ్వర్ ప్రసాద్ ఠాకూర్ బీహారు, శ్రీమతి ఉషా ఉతుప్ కళ పశ్చిమ బెంగాలు, శ్రీకాంత్ తమిళనాడు కళ ఇటీవల మరణించడం జరిగింది. కుందన్ వ్యాస్ సాహిత్యం విద్య మహారాష్ట్ర. ఓకే ఫ్రెండ్స్, పద్మశ్రీలో ముఖ్యమైనటువంటి వాళ్ళను ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ మనకి పద్మశ్రీ అనేది అన్నీ అవసరం లేదు ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి. మన తెలుగు వారు ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాము. బోపన్న, రోహన్ బోపన్న గుర్తుపెట్టుకోండి, కర్ణాటక. ఇటువంటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ఆనందాచారి, శ్రీ ఏ వేలు ఆనందాచారి కళలు ఆర్ట్లో రావటం జరిగింది. చిన్నప్ప క్రీడలు తమిళనాడు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. దాసరి కొండప్ప బుర్ర వీణ వాయిద్యంలో ఇతను ప్రత్యేకత కలిగిన వ్యక్తి. దాసరి కొండప్ప తెలంగాణ నుంచి. శ్రీమతి ఉమామహేశ్వరి కళలు, ఏమో హరికథా కళాకారిణి, దేశ విదేశాలలో కూడా హరికథ ద్వారా ప్రాచుర్యం పొందారు, ఆంధ్రప్రదేశ్. చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వారిని మాత్రమే మనం ఒకసారి చూద్దాం. కర్ణాటక రాజన్న, తెలంగాణ గడ్డం సమ్మయ్య, ఇతను కూడా ఒక ప్రత్యేక వాయిద్యం ద్వారా కూడా వెలుగులోకి రావటం జరిగింది. గడ్డం సమ్మయ్య గుర్తుపెట్టుకోండి. బొర్రవీణ కొండప్ప వచ్చేసి ఆయన మన ఆంధ్రప్రదేశ్. తెలంగాణ సోమలాల్ సాహిత్యము విద్యలో రావటం జరిగింది, సోమలాల్. తెలంగాణ కూరెట్ల విఠలాచార్య మరి సాహిత్యం విద్యలో కూడా ఇతనికి రావటం జరిగింది. Okay friends, happy Republic Day, 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.